Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి బాబు బారసాల కోసం కౌశికి చీరలమ్మే వ్యక్తిని పిలిపిస్తుంది కదా, ఇంకా అలా పట్టు చీరలు అందరూ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. నిషిక వైజయంతి మాత్రం దూరంగా నించొని చూస్తూ ఉంటారు. పిన్ని, నిషి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు కౌశికి. ఇంకా అలా ఇద్దరు వెళ్ళి, అమ్మి నీకు ఈ చీర అయితే చాలా బాగుంటుంది అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా జగదాత్రి కోసం ఒక స్పెషల్ శారీని సెలెక్ట్ చేస్తారు కౌశికి. జగదాత్రి, నీకు ఈ కలర్ శారీ చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను, ఇది నా తరపున నీకు ఒక గిఫ్ట్ అని అంటారు కౌశికి. Thank you వదినా, thank you so much అని ఆ చీరని చూసుకుంటూ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జగదాత్రి. ఇదంతా చూస్తూ కేదార్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే నిషికాకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. నిషికా ఫోన్ చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏమైంది నిషి, ఎందుకలా అయిపోయావు అని అడుగుతుంది జగదాత్రి. ఎస్ఐ కాల్ చేస్తున్నాడు అని కాల్ లిఫ్ట్ చేస్తుంది నిషిక. హలో నిషిక గారు, గుర్తున్నానా? నేను మిమ్మల్ని మర్డర్ కేసులో అరెస్ట్ చేసిన ఎస్ఐని. మీకు రేపటితో ఇచ్చే గడువు పూర్తయిపోతుంది కాబట్టి మిమ్మల్ని అఫీషియల్గా వచ్చి అరెస్ట్ చేసి కోర్టులో సబ్మిట్ చేస్తాం. ఈ విషయం మీ అక్కగారైన జగదాత్రికి చెప్పండి. ఇవాళ సాయంత్రానికల్లా హత్య ఎవరు చేశారు అని నిరూపించలేకపోతే ఇంకా మీరే జైలుకు వెళ్ళాలి, నా బాధ్యత నేను చెప్పాను అని చెప్పి ఇంకా ఫోన్ కాల్ వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు ఇన్స్పెక్టర్. వెంటనే ఇంద్రానికి కాల్ చేస్తాడు. ఇంద్రాణితో, హలో ఇన్స్పెక్టర్, నేను చెప్పమన్నట్టు చెప్పావా అని అడుగుతుంది. చెప్పాను మేడం, ఆవిడ వణికిపోతుంది, అయినా ఒక్క క్లూ కూడా వాళ్ళకి దొరకదు కదా మేడం అని చెప్పి ఇంకా అలా వాళ్ళైతే ఫిక్స్ అయిపోతారు. ఇదంతా విన్న నిషిక పాపం ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇప్పుడు రేపటికల్లా నన్ను అరెస్ట్ చేస్తారా అని భయపడుతూ ఉంటుంది. నిషి, నువ్వేమీ భయపడద్దని చెప్పాను కదా, నువ్వు కంగారు పడద్దు అని చెప్పి ఇంకలా జేడీ కేడీగా మారి జగదాత్రి కేదార్ పోలీస్ స్టేషన్కి వస్తారు. అప్పుడే Kiran and Ramya, madam sir, మీరు చెప్పినట్టు ఆ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్న బ్లడ్ బ్యాంక్స్కి వెళ్ళి మేము కొన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాం అండ్ సీసీటీవీ ఫుటేజ్ని కూడా మేము కలెక్ట్ చేశామని చెప్పి వాళ్ళ ముందు తీసుకొచ్చి పెడతారు. కేదార్ అండ్ జగదాత్రి ఇద్దరు అబ్జర్వ్ చేసేసరికి ఒక వ్యక్తి మాత్రం చాలా కామన్గా ఉంటాడు. ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగిందో, నిషిక కార్తో గుద్దేసిందో ఆ లేడీని, అక్కడ వాడు ఉంటాడు ఒక రౌడీ. ఇంకా ఎక్కడికైతే బ్లడ్ బ్యాంక్ ఉంటుందో అక్కడ కూడా ఉంటాడు. అలా ప్రతి చోట రౌడీ మాత్రం కామన్గా కనిపిస్తూ ఉంటాడు అనమాట జేడీకి. అందరూ మారినా వీడు మాత్రం కామన్గా ఉన్నాడు. హత్య జరిగింది మాత్రం నిజం, కానీ అది ఎవరు చేశారు అనేదే మనకి ముఖ్యం. అండ్ అది మాత్రమే కాకుండా మనకి ఒక బుర్ఖా పీస్ కూడా దొరికింది కదా, అక్కడికి ఎక్కడికైతే మనం మామిడి తోటకు వెళ్ళామో ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్లో చూడండి, బుర్కా వేసుకున్న లేడీనే లోపలికి వెళ్ళింది. సేమ్ బుర్కా మనకి అక్కడ దొరికింది. అంటే ఈ రెండింటికి ఏదో లింక్ ఉంది. వాళ్ళని పట్టుకోవాలంటే మనం ఆ రౌడీ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని అంటుంది జేడీ. పర్ఫెక్ట్ జేడీ, అదే కరెక్ట్. ఇంతకీ వాడు ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది అని అంటారు. అక్కడ రిజిస్టర్లో బ్లడ్ బ్యాంక్ వాళ్ళు డీటెయిల్స్ తీసుకుంటారు కదా, సో ఆ డీటెయిల్స్ని ట్రేస్ చేస్తే సరిపోతుంది అని చెప్పి ఇంకా ఆ రౌడీ గాడి ఫోన్ నెంబర్ అయితే ఆ రిజిస్టర్లో ఉంటుంది. సో ఆ రిజిస్టర్ నుండి కలెక్ట్ చేసుకొని వాడి నంబర్ని ట్రేస్ చేసి ఇంకా ప్లేస్కి బయలుదేరుతారు జేడీ అండ్ కేడీ. వాడు ఎవరైతే ఆ రౌడీ ఉన్నాడో ఒక గోల్డ్ షాప్ సేట్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏయ్ సేటు, నా పేరు ఎవరికైనా చెప్పావో చంపేస్తా, నేను ఈ నగలు అమ్ముతున్నట్టు ఎవరికి చెప్పొద్దు అని చెప్పి కొన్ని నగలని అమ్ముతూ బెదిరిస్తూ ఉంటాడు. సరే నేను ఎవరికి చెప్పను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడా సేట్. అప్పుడే కరెక్ట్గా మాకు తెలిసిపోయింది కదా అని అంటుంది జేడీ. ఒక్కసారిగా జేడీని చూసి షాక్ అయిపోతాడు ఆ రౌడీ. ఇంకా వెంటనే పారిపోవాలని చూస్తే కరెక్ట్గా కేదార్ వాడికి కొడతాడనమాట. ఇంకా ఒక్క కిక్ ఇచ్చేసరికి దెబ్బకి వ్యాన్లో పడిపోతాడు ఆ రౌడీ. చెప్పు, ఎందుకు చంపావు? ఆ రోజు కల్పన అనే వ్యక్తిని ఎందుకులా చంపావు అని అడుగుతారు కేదార్. సార్ ఎవరి గురించి మాట్లాడుతున్నారు, నాకేం తెలీదు అని అంటాడా రౌడీ. ఏయ్, నీకేమీ తెలియకపోతే ఆ రోజు ఆ ఫ్యాక్టరీ చుట్టుపక్కల యాక్సిడెంట్ జరిగినప్పుడు నువ్వెందుకున్నావు? ఆ బుర్ఖా లేడీతో నువ్వెందుకు బ్లడ్ బ్యాంక్కి వెళ్ళావు? నువ్వెందుకు అక్కడ పాతి పెట్టావు? చెప్పరా చెప్పు అని ఇంకా కొడుతుందనమాట జేడీ. చెప్తాను మేడం, చెప్తాను. నిజం చెప్పాలంటే ఆ హత్య చేసింది నేను కాదు మేడం, ఇంద్రాణి అని చెప్తాడు ఆ రౌడీ. ఒక్కసారిగా జేడీ అండ్ కేడీ షాక్ అయిపోతారు. అయితే మనకి మెయిన్ విక్టిమ్ దొరికాడు, ఎవిడెన్స్ దొరికింది. కానీ ఇంద్రాణి నోటితో నిజం ఒప్పుకోవాలి. సో ఇంద్రాణిని ఇంటరాగేట్ చేయాలి. రేయ్, ఇంద్రాణి ఎక్కడుందో తెలుసా అని అడుగుతారు. అంటే అది అది అని నీళ్లు నవ్వుతూ ఉంటాడు. చెప్తావా పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి కాల్ చేయమంటావా అని అడుగుతుంది జగదాత్రి. లేదు మేడం, ఈ నగలు ఆవిడే ఇచ్చారు, ఆవిడ దగ్గరికే డబ్బులు తీసుకువెళ్తున్నాను, ఆవిడ ఈ ఏరియాలో ఉన్నారని చెప్పి ఇంకా ఒక ఏరియా పేరు చెప్తాడు రౌడీ. ఇంకా ఇంద్రాణి ప్లేస్ని డిటెక్ట్ చేసి ఇంద్రాణిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అలా ఇంకా ఇంటరాగేట్ చేయడానికి పోలీస్ స్టేషన్కి తీసుకువస్తారు జేడీ అండ్ కేడీ. ఇంకా జేడీని చూసి వణికిపోతూ కోపంగా ఫీల్ అవుతూ ఉంటుంది ఇంద్రాణి. కేడీ, తనని నువ్వే డీల్ చెయ్యి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది జేడీ. ఇంకా అలా కానీ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఎయిర్పాడ్ పెట్టుకొని ఏం మాట్లాడుతున్నారో వింటూ ఉంటారనమాట జేడీ. అప్పుడే ఇంకా కేడీ అయితే చెప్పు, నువ్వు కల్పన అనే వ్యక్తిని ఎందుకు ఎందుకు హత్య చేసావు, చేసి నిషికపై ఎందుకు నెట్టేశావు అని అడుగుతారు కేదార్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంద్రాణి. చుట్టూ చూస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏంటి నాపై పెద్ద పెద్ద నిందలు వేస్తున్నారు? నేనెవరినో ఎందుకు చంపుతాను? చంపి అది నిషికపై నెట్టేస్తానా? మీకు సాక్ష్యాలు ఉన్నాయి కదా, యాక్సిడెంట్ చేసింది తనే అని అంటారు. యాక్సిడెంట్ చేసింది తనే, కానీ చంపింది తను కాదు ఇంద్రాణి అని అంటాడు కేడి. చెప్తావా చెప్పవా? నువ్వే చేయించావనడానికి మా దగ్గర సాక్ష్యాలన్నీ ఉన్నాయి. ఒప్పుకున్నావనుకో కేవలం బెయిల్తో అయినా బయటికి రావచ్చు, లేదా మేమంతలో మేమే కనిపెట్టామనుకో అటెంప్ట్ మర్డర్ కాదు డైరెక్ట్ మర్డర్ చేసావు కాబట్టి మినిమం 10 ఏళ్ల జైలు శిక్షనికి పడుతుంది, నాన్ బెయిలబుల్ అఫెన్స్. చెప్పు, నువ్వు ఒప్పుకొని సరెండర్ అయ్యి వెళ్తావా, లేకపోతే మమ్మల్ని కనుక్కునేలా చేసి నిన్ను జైలుకి పంపించమంటావా, జీవితాంతం జైల్లోనే మగ్గిపోతావా అని గట్టిగా అరుస్తాడు కేదార్. లేదు, మీరేదో తప్పు చెప్తున్నారు అని అప్పటికీ దబాయిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే జేడి లోపలికి వచ్చి, ఒకసారి ఇది చూడు, ఈ బుర్కా నువ్వేసుకున్నదే, కావాలంటే మా దగ్గర చాలా సాక్ష్యాలున్నాయి. కేడి ఇలాంటి మనుషులకి చెప్తే వినరు, పద ఈ సాక్ష్యాలన్నీ సాధు నాయక్ సర్కి చూపిద్దాం, అప్పుడు తనకి కోర్టుకు తీసుకువెళ్తే అర్థమవుతుందని చెప్పి గట్టిగా చెప్తుంది. వద్దు వద్దు, ఒప్పుకుంటాను, నేనే ఇదంతా చేశాను. అది నిషిక పరువు తీయాలని, వజ్రపాటి ఇంటి పరువు తీయాలని నేను ఇదంతా చేశాను అని చెప్పి ఇంకా ఒప్పుకుంటుందన్నమాట ఇంద్రాణి. అలా ఇంకా ఇంద్రాణి ఒప్పుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. అఫీషియల్గా పోలీస్ అయితే అరెస్ట్ చేస్తారనమాట ఇంకా ఇంద్రాణిని. అదంతా న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నిషిక న్యూస్ ఓపెన్ చేసి చూడగానే అందులో ఇంద్రాణి అరెస్ట్ అవ్వడం జరిగింది. చాక్లెట్ ఫ్యాక్టరీ కేసులో ప్రధాన నిందితురాలిగా నిషికాని అందరూ వెలుగు చూశారు. కానీ దానికి కారణం నిషిక కాదని, దాని వెనకాల ఉన్న పెద్ద ఫ్రాడ్ ఈ ఇంద్రాణిని పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలింది అని చెప్పి హెడ్లైన్స్ వేస్తూ ఉంటారు. అదంతా చూసి వైజయంతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మీ, నీ వైపు దేవుడున్నాడు, అందుకే నువ్వు ఈ ప్రమాదం నుండి, ఈ కేసు నుండి బయటపడిపోయావు అమ్మీ అని చెప్పి ఎంతో హ్యాపీగా చెప్తూ ఉంటుంది వైజయంతి. అప్పుడే కౌశికి, దేవుడు కాదత్తయ్యా, దేవత, జగదాత్రి అనే దేవత ఉంది పిన్ని, అందుకే ఇవాళ నిషి కేసులో ఇరుక్కోకుండా బయటపడింది. జగదాత్రి కేదార్ లేకపోతే అసలు బయటికి వచ్చేదే కాదు నిషి. నిషి నువ్వు ఖచ్చితంగా వాళ్ళకి థ్యాంక్ఫుల్గా ఉండాలి అని అంటారు కౌశికి. అయ్యో ఎందుకు ఉండను వదినా, ఖచ్చితంగా ఉంటాను అని అంటుంది నిషిక. ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు నిషిక అండ్ వైజయంతి.
జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అప్పటికే ఇల్లంతా డెకరేట్ చేసి ఉంటుంది. అయితే రేపు బారసాల జరుగుతుంది కదా, మా వాడికి మంచి పేరు పెడతాం అంతే కదా అని చెప్పి ఇంకా బాబుని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా బాబు అయితే ఏడుస్తూనే ఉంటాడు. ఓమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది కౌశికి. మేనమామ వచ్చాడు కదా వదినా, అందుకే మా మేనమామ నన్ను ఎత్తుకోవటం లేదని ఏడుస్తున్నాడు అని పాపం ఇంకా అలా కేదార్కైతే ఇస్తారనమాట. ఇంకా కేదార్ బాబుని ఎత్తుకొని హ్యాపీగా చూస్తూ ఉంటాడు. బాబు కేదార్ని చూసి ప్రశాంతంగా నవ్వుతూ ఉంటాడు. చూసావా దాత్రి, నన్ను చూసి వీడు నవ్వుతున్నాడు అని చెప్పి పాపం కేదార్ హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఏంటి నేను నీకు అంత బాగా తెలుసా, నన్ను చూసి నవ్వుతున్నావు అని చెప్పి కేదార్ అయితే హ్యాపీగా ఆడుకుంటూ ఉంటే ఇదంతా దూరం నుండి చూస్తూ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు వైజయంతి, నిషిక అండ్ యువరాజ్. ఇంకా జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరూ వాళ్ళ రూమ్లోకి వచ్చేస్తారు. దాత్రి, ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది. మనకున్న కేసెస్ అన్నీ సాల్వ్ అయిపోయాయి. ఇంద్రాణి తప్పు చేసింది కాబట్టి జైలుకు వెళ్ళింది. నిషిక నిర్దోషి అని తేలింది. బావ కూడా ఇంటికి వచ్చేస్తారు. రేపు బారసాల అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఇదంతా తలుచుకుంటుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది అని అంటారు కేదార్. అవును, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది కేదార్. ఈ సంతోషాలు ఇలాగే వదిన ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నలుగురు మంచి కోరుకునే వదిన ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కేదార్ అని పాపం జగదాత్రి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మీనన్ తాయారు మాత్రం రగిలిపోతూ ఉంటారు. ఏంది మమ్మల్ని ఇలా నెట్టేసి మమ్మల్ని ఇంత ఇంత కృంగి కూసిపోయేలా చేసి మీరు మాత్రం బారసాల ఫంక్షన్లు, నామకరణం ఫంక్షన్లు చేసుకుంటారా? జేడీ విషయం పక్కన పెట్టినా ఈ జగదాత్రిని వదలను, వదిలిపెట్టను అని తాయారు గట్టిగా ఫిక్స్ అవుతుంది. రేపు బారసాల తాయారు, మనం ఏదో ఒకటి చేసి పగ తీర్చుకుందాంలే, నువ్వేమీ కంగారు పడద్దు అని మీనన్ తాయారుకి చెప్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి బాబు బారసాల ఫంక్షన్ మహోత్సవం స్టార్ట్ అయిపోతుంది. ఇల్లంతా డెకరేట్ చేస్తూ పువ్వులతో అలంకరిస్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా అలా బాబుని తీసుకొని రెడీ చేస్తూ ఉంటారు కౌశికి. ఇంకా బాబు హ్యాపీగా ఉంటాడు. నాన్నా, ఇవాళ మీ డాడీ నిన్ను చూడబోతున్నారు. ఫస్ట్ టైం ఆయన నిన్ను ఎత్తుకోబోతున్నారు. బైకి ఆయన రావడం ఇష్టం లేదని చెప్తున్నా నాకు ఎప్పుడెప్పుడు మీ నాన్నని చూస్తానా, ఎప్పుడెప్పుడు సురేంద్రని కలుస్తానా అని అనిపిస్తుంది. సురేష్ని ఖచ్చితంగా చూడాలి అని పాపం కౌశికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వదినా, ఏంటి మీరు బాబు మ్యాచింగా అని అంటుంది. అవును దాత్రి అని అంటుంది హ్యాపీగా కౌశికి. రండి వదినా అని చెప్పి ఇంకా తీసుకువెళ్తూ ఉంటారు. చుట్టాలందరూ వస్తూ ఉంటారు. జగదాత్రి వాళ్ళ ఫ్యామిలీ ఇంకా అందరూ మొత్తం చుట్టుపక్కల చుట్ట వాళ్ళందరూ వస్తూ ఉంటారనమాట. వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటుంది వైజయంతి. ఇవాళ కౌశికి బాబు బారసాల అంగరంగ వైభవంగా జరుగుతుంది. చూసావా, మనం ఎప్పుడైనా డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వడు మీ నాయన, కానీ ఇలాంటి విషయాల్లో ఎలా ఖర్చు పెడుతున్నాడో అని అంటుంది వైజయంతి. అంత టైం అమ్మా, వాడికి సుడెక్కువ, అందుకే ఇలా జరుగుతుంది అని చెప్పి యువరాజ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కానీ ఇప్పుడు చూడ్డం తప్ప మనమేమి చేయకూడదు యువరాజ్, ఎందుకంటే ఏం చేసినా డౌట్ వస్తుంది. ఖచ్చితంగా మనం డౌట్ తెప్పించుకోకుండా ఉండాలి. అసలే మావయ్య గారు మనపై చాలా కోపంతో ఉన్నారు అని అంటుంది నిషిక. అవును అబ్బోడా, నిషి చెప్పింది 100% నిజం. కాబట్టి ఇప్పుడు మనం ఏ విషయం గురించి ఏ ప్రమాదం తలపెట్టకూడదు, ఇంకా రోజులు వస్తానే ఉంటాయి కదా అని చెప్పి ఇంకా అలా కోపంగా జెలస్తో చూస్తూ ఉంటారు కౌశికి అండ్ వాళ్ళ బాబు వైపు వైజయంతి, యువరాజ్ అండ్ నిషిక. ఇది ఇలా ఉండగా కౌశికి బాబుని హాల్లోకి తీసుకువస్తారు. అందరూ ఇంకా బాబుని చూస్తూ ఉంటారు. ఏంటి ఇంకా తను రాలేదు? మావయ్య గారు అన్నయ్యకి కాల్ చేశారా అని అడుగుతుంది జగదాత్రి. చేశానమ్మా, కానీ కాల్ రీచ్ అవ్వట్లేదు. సురేష్ ఎక్కడున్నాడో ఏంటో, ఎయిర్పోర్ట్కైనా వెళ్ళి తీసుకొద్దామంటే ఫ్లైట్ టైమింగ్స్ తెలీదు అని అంటారు పాపం సుధాకర్. కౌశికి ని చూస్తూ ఉంటుంది వైజయంతి. ఇంకా మీకు అర్థం కాలేదా బావా, అతను రాడు. ఆ సురేష్కి వచ్చే ఉద్దేశమే ఉంటే బాబు కోసం ఎప్పుడో వచ్చేవాడు, రాలేదంటే ఇంకా రాడు అని అంటుంది వైజయంతి. అవును, ఎందుకో అత్తయ్య గారు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. వచ్చేవాళ్ళైతే ఎప్పుడో వచ్చేవాళ్ళు, ఇంకా రాలేదంటే ఖచ్చితంగా అన్నయ్యకి బాబుని చూడాలనే ఉద్దేశం లేదు. ఏదో మావయ్య గారు మాట వరసకి రమ్మని చెప్పి అడిగారు కాబట్టి వస్తానని చెప్పేశాడు, అంతేకాని ఆయనేమి రారు అని అంటుంది నిషిక. పాపం కౌశికి చాలా బాధపడుతూ ఉంటుంది. అదిగో అన్నయ్య వస్తున్నారు అని అంటుంది జగదాత్రి. ఇంకా సురేష్ అలా నడుచుకుంటూ వస్తారు. సురేష్ని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కౌశికి. ఇంకా చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటారు యువరాజ్, నిషిక, వైజయంతి. ఇంకా అలా జగదాత్రి, కేదార్ ఇద్దరు ఎదురు వెళ్ళి, బావగారు ప్రయాణం బాగా జరిగిందా అని అడుగుతారు కేదార్. బాగా జరిగింది కేదార్ అని కౌశికి దగ్గరికి వస్తారు పాపం సురేష్. కౌశికి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా కౌశికి చేతిలో ఉన్న బాబుని ఫస్ట్ టైం తన బాబుని ఎత్తుకుంటారనమాట. అలా ఇంకా సురేష్ అలా బాబుని ఎత్తుకోగానే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిన్ను చూడ్డానికి ఇన్ని రోజులు లేట్ చేశాను, I'm sorry రా, సారీ అని బాబు వైపు చూస్తూ చెప్తూ ఉంటారు. కౌశికి అలా పాపం ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా వెంటనే పంతులు గారు, అమ్మ ముహూర్త సమయం దాటుతోంది, బాబుని త్వరగా ఉయ్యాలలో వేయండి, తల్లిదండ్రులుగా మీ చేత్తోనే వేయాలి అని అంటారు. ఇంకా అలా కౌశికి అండ్ సురేష్ ఇద్దరు కలిసి వాళ్ళ బాబుని ఉయ్యాలలో వేస్తారు. ఇంకా హ్యాపీగా అలా ఇంకా ఉయ్యాలలో వేస్తూ ఉంటే అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఉంటారు జగదాత్రి, కేదార్, సుధాకర్. నిషిక, వైజయంతి, యువరాజ్ మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అమ్మా, ఇంతకీ బాబు పేరు ఏం పెట్టాలనుకుంటున్నారు? అది చెవిలో చెప్పాలి అని అంటారు. ఇంక వెంటనే కౌశికి చెప్పబోతూ ఉంటే సురేంద్రనే రాజనందన్ అని చెప్తారు. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. నేను ఇదే పేరు అనుకున్నానే అని అనుకుంటారు. ఎందుకంటే రాజేంద్ర మా మావయ్య గారి పేరు, వీడు ఆయన అంశలోనే పుట్టారు, ఆయనంత గొప్పగా ఎదగాలి, అందుకే మా మావయ్య గారు కలిసి వచ్చేలా రాజనందన్ పెడుతున్నాం అని చెప్పి ఇంక పాపం చెప్తారనమాట చెవిలో 3 సార్లు సురేష్. అది విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. ఇంకా అలా బాబుకి బారసాల ఫంక్షన్ చేస్తూ అందరూ అంగరంగ వైభవంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని